హలో అండి, అందరికీ నమస్కారం. అంటే ఇంకొక రెండు మూడు రోజుల్లో sakranthi పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఇల్లు కొద్దిగా నీట్గా ఉండటానికి కొన్ని చిన్న చిన్న క్లీనింగ్ పనులు అనేవి స్టార్ట్ చేశానండి. రోజుకొక రెండు మూడు చేసుకుంటే కనుక అక్కడి నుంచి మన ఇంటికి వచ్చినప్పుడు అమ్మ వాళ్ళ ఇల్లు మిస్ అయ్యాము అనే ఒక చిన్న బాధ అయితే ఉంటుంది. కానీ ఊరి నుంచి ఇంటికి రాగానే ఇంట్లో చాలా పనులు ఉన్నాయి, క్లీనింగ్ పనులు ఉన్నాయి, అన్నీ క్లీన్ చేసుకోవాలి అనే ఒక టెన్షన్ లేకుండా ఇల్లంతా ఒక ఫ్రెష్ లుక్తో ఉండటానికి నేను ఇంట్లో రోజుకి ఒక రెండు మూడు పనులు అంటే ఫ్రీగా ఉన్న టైంలో చేసుకుంటున్నాను. ఆ పనులేంటో, ఈరోజు నేను చేసుకున్న ఈ పనులేంటో మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ video నచ్చినట్టయితే మన ఛానల్ subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి, మన ఫ్యామిలీ మెంబర్స్తో మన ఛానల్ సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని subscribe చేసుకోండి. అంతకంటే ముందుగా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? Thank you. Morning పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని వంట కూడా అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు కొద్దిగా ఖాళీగా ఉన్నాగా అని చెప్పేసి పనులు అనేవి స్టార్ట్ చేశాను. ఈరోజైతే కనుక సోఫా సెట్ మొత్తం తీసేసి, అంటే సోఫా కవర్స్ మొత్తం తీసేసి వాషింగ్ మిషన్లో వేసేసి కొత్త కవర్స్ వేసిన తర్వాత అటు బెడ్షీట్స్ కూడా మార్చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఆ పని స్టార్ట్ చేశాను. sakranthi పండక్కి ఇంటి క్లీనింగ్ ఏమీ చేయాల్సిన అవసరం లేదండి, ఇల్లంతా బాగానే ఉంది. అంటే మొన్న జనవరి ఫస్ట్ కూడా ఇల్లు అంతా ఒకసారి సర్దేసుకున్నాను. జస్ట్ ఈ కవర్స్ మార్చడం కానీ లేదా ఈ ఫ్లవర్ బంచెస్ ఒకసారి క్లీన్ చేసేసుకుంటే కనుక సరిపోతుంది. అందుకని అంటే రోజుకి ఒక రెండు మూడు పనులు చేసుకుంటూ వచ్చాను. ఈ రోజైతే కనుక ఈ పనులు చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే కనుక ఈ సోఫా కవర్లు మొత్తం తీసేసి ఇవైతే కనుక వాషింగ్ మిషన్లో వేసేస్తాను. వాషింగ్ మిషన్లో వేసే ముందు మన ఫ్యామిలీ మెంబర్ ఒకరు అడిగారండి, సునీత గారు మీరు కొత్తది వాషింగ్ మిషన్ తీసుకున్నాను అంటున్నారు కదా, అది ఏ మోడల్, వాషింగ్ మిషన్ ఎలా పనిచేస్తుంది, ఏ కంపెనీ తీసుకున్నారు, మాతో షేర్ చేసుకుంటారా, మేము కూడా వాషింగ్ మిషన్ తీసుకుందాము అనుకుంటున్నానని చెప్పేసి పాపం ఆవిడైతే కనుక టూ వీడియోస్ నుంచి అడుగుతున్నారు. ఇప్పుడు దీని గురించి నేను చెప్దాం అనుకుంటున్నాను. నేనైతే కనుక మళ్ళీ శాంసంగే తీసుకున్నానండి. లాస్ట్ టైం కూడా శాంసంగ్ వాషింగ్ మిషన్ తీసుకున్నాను. అది తీసుకొని కూడా దగ్గర దగ్గర థర్టీన్ ఇయర్స్ అవుతుంది, ఒక్కసారి కూడా రిపేర్ రాలేదండి. ఇప్పుడు వచ్చిన రిపేర్కి అయితే కనుక ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది, ప్లస్ సర్వీస్ ఛార్జ్ కూడా ఇవ్వాలి కదా. ఇంకా అందుకని దాని బదులు మనం కొత్తదే తీసుకుందాంలే అనుకోని, అంటే అలా రిపేర్ చేయించినా సరే మళ్ళీ ఎప్పుడు రిపేర్ వస్తుందో తెలియదు, ఇక అందుకని చెప్పి ఈ కొత్తదే వాషింగ్ మిషన్ తీసేసుకున్నాము. నేనైతే కనుక నార్మల్దే తీసుకున్నానండి, ఎక్కువ ఆప్షన్స్ కూడా తీసుకోలేదు. ఇప్పుడు నేను చూపించే దాంట్లో అయితే కనుక దీంట్లో సర్ఫ్ లిక్విడ్ వేసేసుకొని క్లోజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపించే దాంట్లో కంఫర్ట్ వేసుకుంటారండి. ఇక్కడ కూడా తనకి ఆప్షన్ ఇచ్చారు, అంటే రెండు సార్లు వాష్ అయిన తర్వాత మూడోసారి మనం వేసిన ఈ కంఫర్ట్ లిక్విడ్ని అదే తీసేసుకుంటుంది. ఇప్పుడు నేను చూపించేది అయితే కనుక ఒక చిన్న ఫిల్టర్ బాక్స్ అండి. అంటే మనం బట్టలు వేసిన తర్వాత వాష్ అయ్యేటప్పుడు దాంట్లో నుంచి వచ్చే డస్ట్ మొత్తం ఈ బాక్స్లోకి ఫిల్టర్ అయిపోతుంది.
వీక్లీ వన్స్ దీన్ని క్లీన్ చేసుకోవాలండి. అంటే మనం బట్టలు వేసిన తర్వాత వాష్ అవుతాయి కదా, దాంట్లో ఉన్న డస్ట్ మొత్తం ఈ బాక్స్లో వచ్చి ఇలా ఉండిపోతుంది. వీక్లీ వన్స్ కానీ లేదా ఫోర్ are five days కానీ తీసి క్లీన్ చేసుకుంటే కనుక సరిపోతుంది. ఇది పెట్టడం కూడా ఈజీగానే ఉంటుందండి, చక్కగా ఇలా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకునే ఈ వాషింగ్ మిషన్ వచ్చేసి టాప్ లోడ్ అండి. సెవెన్ కేజెస్ దీని, అంటే మనం బట్టలు వేసే వెయిట్ వచ్చేసి. ఇదైతే కనుక ఫుల్లీ ఆటోమేటిక్. అలానే దీని కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ అండి, అంటే సిల్వర్ అండ్ మెరూన్ కలరు. బయట షాప్స్లో అయితే కనుక సెవెంటీన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నారండి. అంటే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు షోరూమ్ వాళ్ళు, వాళ్ళైతే కనుక సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చారు. సేమ్ మా అక్క వాళ్ళు కూడా తీసుకున్నారు ఇదే, వాళ్ళకైతే కనుక సెవెంటీన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి తీసుకున్నారంట. కానీ వాషింగ్ మిషన్ అనేది ఎక్కువగా ఆప్షన్స్ ఉంటే కనుక అవి రిపేర్లు వస్తూనే ఉంటాయండి. చక్కగా ఆప్షన్స్ ఏమీ లేకుండా ఇలా కొద్దిగా ఉన్న ఆప్షన్స్ తీసుకుంటే కనుక, సెలెక్ట్ చేసుకుంటే వాషింగ్ మిషన్ ఎక్కువ రోజులు పనిచేస్తుంది అన్నట్టు నేను కంఫర్ట్ అయితే కనుక బాటిల్స్లో తీసుకోనండి, ఇలా ప్యాకెట్స్ తెప్పిస్తాను. ఆ ప్యాకెట్స్ కూడా ఒక ప్యాకెట్ వచ్చేసి టూ వాషెస్కి సరిపోతుంది. అదే బాటిల్స్ తెచ్చి వాడాము అంటే ఎంత వాడుతున్నామో ఎంత వేస్తున్నామో కూడా తెలియదు, ఎక్కువగా వాడేస్తూ ఉంటాము. అందుకని నేను ఇలా ప్యాకెట్స్ తెచ్చేసి వాడుతూ ఉంటాను. ఇక ఇప్పుడైతే కనుక ఈ వాషింగ్ మిషన్లో ఇవైతే కనుక వేసేసాను. ఈ వాషింగ్ మిషన్కి పెద్ద ఆప్షన్స్ ఏమీ లేక కానండి, బట్టలు వేసిన తర్వాత ఉతకడానికి కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. అంటే వేసిన బట్టలు నార్మల్గా ఉతకాలా, లేదా క్విక్ వాష్ అవ్వాలా, లేదా సోక్ చేసి బట్టలను వాష్ చేయాలా, లేదా క్లీన్ టబ్బా, ఇలాంటివన్నీ అంటే ఈ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. తర్వాత స్విచ్ బోర్డుకి అయితే కనుక ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇచ్చారండి. ఆ లోపల టబ్కి అయితే కనుక ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ ఇచ్చారు. ఇంకా ఉన్న వాటిలో ఇదే బెస్ట్ అని చెప్పేసి నేనైతే కనుక ఇదే సెలెక్ట్ చేసుకున్నాను. చూడటానికి అసలు ఎంత నీట్గా ఉన్నాయో, పైన కవర్స్ తీసేసిన తర్వాత వాటి కింద మాత్రం చాలా దుమ్ము ఉందండి. అంటే కంటికి కనిపించినంత దుమ్ముంది. అంటే సోఫా సెట్ మొత్తాన్ని శుభ్రంగా దులిపేసిన తర్వాత ఇక ఇప్పుడైతే కనుక వీటి మీద బెడ్షీట్స్ అలానే సోఫా కవర్స్ తీసి ముందుగానే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఫస్ట్ అయితే కనుక సోఫా సెట్ కవర్స్ మాత్రం వేసేద్దాం అనుకుంటున్నాను. నిన్న పని అయితే కనుక ముందుగా బెడ్షీట్స్, పిల్లో కవర్స్ వాష్ చేసేసి వాటిని గంజి పెట్టి కూడా ముందు పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే కనుక అంటే మిగతావి ఈ ఒక్క బెడ్షీటు అలానే ఆ సోఫా కవర్స్ క్లీన్ చేస్తే అంటే వాష్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే కనుక ఈ పని అయిపోయిన తర్వాత ఇక నెక్స్ట్ పని అనేది స్టార్ట్ చేయాలి.
నేను ఒక పని చేసేటప్పుడు నెక్స్ట్ ఇంకేం పని చేయాలని మాత్రం ఆలోచిస్తూ ఉంటానండి, టైం ఉంటే కనుక. కానీ ఒక ప్లానింగ్గా పనులు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంటే పనులు అనేవి మనకి కనిపించవండి, అంత ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి. అన్నట్టు నేను నిన్న ఫోన్ చూస్తున్నప్పుడు ఒక షార్ట్ చూశానండి. అదేంటి అంటే ఒక చిన్న బాబుకి వాళ్ళ మదర్ చనిపోతారు, వాళ్ళ ఫాదర్ ఇంకో మ్యారేజ్ చేసుకుంటారు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ బాబు వాళ్ళ ఫాదర్ వచ్చి బాబుని ఇలా అడుగుతారు, నీకు అమ్మ ఇష్టమా లేదా ఈ కొత్త అమ్మ ఇష్టమా, నీకు ఎవరంటే ఇష్టమో అని చెప్పి అడుగుతారు. ఆ బాబు మాత్రం నాకు కొత్త అమ్మ అంటేనే ఇష్టం అని చెప్తాడు. అప్పుడు వాళ్ళ ఫాదర్ వచ్చేసి, అదేంటమ్మా నీకు అమ్మంటే ఇష్టం లేదా, ఆ అమ్మ కూడా నేను చాలా బాగా చూసుకునేది కదా అని. అప్పుడు ఆ బాబు ఇలా చెప్తాడు, కాదు నాన్న, ఆ అమ్మ అయితే కనుక నువ్వు గొడవ చేస్తే ఆ అన్నం పెట్టను అని చెప్పేసేసి అరిచేది, కానీ నేను ఆకలేస్తుందమ్మా అనగానే వెంటనే అన్నం పెట్టేసేది, అమ్మ అలా అబద్ధాలు చెప్పేది. కానీ ఈ కొత్త అమ్మ మాత్రం నువ్వు గొడవ చేస్తే నేను అన్నం పెట్టను అని చెప్పింది. నేను గొడవ చేసినా సరే అమ్మ అన్నం పెట్టు ఆకలేస్తుంది అని చెప్తే, నేను చెప్పాను కదా నువ్వు గొడవ చేస్తే అన్నం పెట్టను అని చెప్పి, నేను నీకు అన్నం పెట్టను అని చెప్పి నాకు అస్సలు అన్నం పెట్టదు. అమ్మ నాకు అన్నం పెట్టక మూడు రోజులైంది నాన్న, నేను భోజనం చేయకుండా మూడు రోజులైంది అని చెప్పాడు. కానీ ఆ బాబు చెప్పిన మాట ఏంటి అంటే, అమ్మ నిజమే చెప్తుంది, పాత అమ్మ అయితే కనుక అన్నీ అబద్ధాలు చెప్పేది, ఈ అమ్మ అయితే కనుక అన్నీ నిజాలు చెప్తుంది, కాబట్టి నాకు ఈ అమ్మ అంటేనే ఇష్టం అని చెప్తాడు. నేను ఈ స్టోరీ మా ఇంట్లో వాళ్ళకి అలానే నాకు తెలిసిన ఒక ఇద్దరు ముగ్గురికి చెప్తే దీంట్లో మోరల్ ఏంటి అంటే తల్లి ప్రేమ గురించి చాలా అద్భుతంగా చెప్పారు. నాకు తెలిసి ఈ షార్ట్ కూడా తల్లి ప్రేమ గురించే చెప్పడానికే తీశారని అనుకుంటాను. కానీ నాకు అంటే నేను అర్థం చేసుకుంది ఏంటి అంటే, పిల్లల్ని మనం పనిష్ చేసినా సరే మంచైనా చెడైనా సరే చక్కగా వాళ్ళు తీసుకుంటారు తప్పితే రిటర్న్ మనల్ని ఏమీ అనలేరండి. మరి అటువంటి పిల్లల్ని మనం మాటలతోనే చెప్పి చూద్దాం, అస్సలు వాళ్ళని పనిష్ చేయొద్దండి. కాకపోతే అంటే ఒక్కసారి మనం మాటలతో చెప్పి వినకపోతే ఇంకోసారి చెప్దాం లేదా ఇంకోసారి చెప్దాం, అంతేకాని వాళ్ళని చేయెత్తి ఒక దెబ్బ వేయటం కానీ వాళ్ళని విసుక్కోవటం కానీ అస్సలు చేయొద్దు. మీతో మాట్లాడుతూ నేను సోఫా కవర్స్ వేసేసాను, బెడ్షీట్ మార్చేసాను, అలానే వాషింగ్ మిషన్లో సోఫా కవర్స్ తీసేసి శుభ్రంగా ఆరేసేసి ఇక ఇప్పుడైతే కనుక ఇల్లు ఊడ్చేస్తున్నాను. ఈ కవర్స్ ఇవి తీయటం వల్ల కనిపించని దుమ్ము మాత్రం ఈ ఫ్లోర్ మీద పడిందండి, అందుకని ఇంకా శుభ్రంగా ఊడ్చేస్తున్నాను. అవును, ఈ సంక్రాంతికి మీ ఇంటి క్లీనింగ్స్ ఎంతవరకు వచ్చాయి? అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారా? అలానే sakranthi షాపింగ్ ఎంతవరకు వచ్చింది? నేనైతే కనుక అమ్మ వాళ్ళ ఇంటికి రేపు గురువారం వెళ్దాము అనుకుంటున్నాను. పిల్లలకి టూ డేస్ స్కూల్ ఉన్నా సరే హాలిడేస్ పెట్టి తీసుకువెళ్దాం అనుకుంటున్నాను. ఇక sakranthi షాపింగ్ అంటారా, నేనైతే కనుక పండుగలకు కానీ ప్రత్యేకమైన డేస్లో కానీ అసలు షాపింగ్ చేయనండి. నాకు ఏదైనా అవసరం అనుకుంటే మాత్రమే నేను వెళ్ళి షాపింగ్ చేస్తాను. పిల్లలకు మాత్రం బర్త్డేస్కి తీసుకుంటా, కానీ ఎప్పుడైనా ఇలా అమ్మ వాళ్ళ ఇంటికి కానీ అంటే సంక్రాంతికి వెళ్ళినప్పుడు పిల్లలకి ఏమైనా బట్టలు లేకపోతే ఒక్క సంక్రాంతికి మాత్రం నేను తీసుకుంటాను. ఇంకా ఈ రోజుకైతే కనుక నేను చేసుకోవాల్సిన పనులైతే కనుక కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంటి లోపల కూడా శుభ్రం చేసేసా కదా, ఇప్పుడు ఇంటి బయట కూడా ఒకసారి ఊడ్చేసుకున్నానంటే పిల్లలు వచ్చే టైం కూడా అయ్యింది. ఇక వాళ్ళు వచ్చారంటే వాళ్ళ పనులతోనే నాకు సరిపోతుంది అన్నట్టు. నిన్న కూడా నేను చేసిన పని ఏంటి అంటే బయట మొక్కలు మొత్తం ఒక్కసారి శుభ్రంగా పక్కకు జరిపేసేసి నీట్గా శుభ్రంగా ఊడ్చేసేసి ఈ బయటంతా కడిగేశాను. అంటే ఊరి నుంచి వచ్చేపాటికి ఇక్కడ కూడా కొద్దిగా నీట్గా ఉంటుంది అని చెప్పేసి ముందుగానే నిన్నే నేను ఈ మొక్కల మీద నీళ్లు పోసేసి కింద మొత్తం శుభ్రంగా కడిగేసుకున్నాను. కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంటే ఎంత సంతోషంగా ఉంటుందో, ఇక్కడి నుంచి మొక్కలను వదిలి వెళ్ళాలన్నా నాకు అంతే బాధగా ఉంటుందండి. అమ్మ వాళ్ళ ఇంటికి ఒక ఐదారు రోజులు లేదా ఒక వన్ వీక్ ఉంటానేమో వెళ్ళి. ఈ వారం రోజులు మొక్కల్ని ఎవరికి అప్పచెప్పి వెళ్ళాలా, వాళ్ళకి అప్పచెప్పి వెళ్తే వాళ్ళు శుభ్రంగా వీటిని చూస్తారా, నీళ్లు పోస్తారా అనే ఒక చిన్న డౌట్ మాత్రం నాకు ఉంటుంది. కానీ ఎప్పుడు అయితే కనుక కింద ఆంటీ వాళ్ళకి చెప్పి వెళ్తానండి. వాళ్ళైతే కనుక చక్కగా అంటే నేను మొక్కల్ని ఎంత ఇదిగా చూస్తూ నీళ్ళు పోస్తానో వాళ్ళు కూడా అంతే ఇంట్రెస్ట్గా పోస్తారు పాపం. కానీ ఈసారి వాళ్ళు ఉండట్లేదు అని ఒక చిన్న మాట మాత్రం నాకు తెలిసింది. కానీ ఈ మొక్కల్ని ఎవరికి అప్పచెప్పి వెళ్ళాలా, ఎవరు నీళ్ళు పోస్తారని మాత్రం నేను రోజుకి ఒక టెన్ మినిట్స్ అయినా సరే వీటి గురించి ఆలోచిస్తూ ఉంటాను. చూడాలి ఎవరికి అప్పచెప్పి వెళ్తాను. సోఫా కవర్స్ వాషింగ్ మిషన్లో వేసే కదా, చక్కగా డ్రై అయిపోయినాయండి. ఇవి ఆరేసిన ఒక వన్ అండ్ హాఫ్ అవర్లోనే ఆరిపోయినాయి. ఎండ కూడా బాగా ఉంది కదా బయట. ఇప్పుడు ఈ సోఫా కవర్స్ శుభ్రంగా ఫోల్డ్ చేసేసి కబోర్డ్స్లో పెట్టేస్తాను. కానీ ఇలా ఎప్పటి పని అప్పుడు చేసుకుంటూ ఉంటుంటే కనుక పనులు అనేవి అస్సలు పెండింగ్ ఉండవండి. అదే కనుక ఈ కవర్స్ తెచ్చి ఆ చైర్లో వేసేసి అవి రేపు మార్నింగ్ ఫోల్డ్ చేయాలన్నా సరే మనకి మళ్ళీ వేరే పని కనిపిస్తుంది, ఈ పని మాత్రం ఇలానే ఉండిపోతుంది. అందుకని ఎప్పటి పనులు అప్పుడు కంప్లీట్ చేసేసుకుంటే మాత్రం ఎప్పటికీ పనులు అనేవి అస్సలు కనిపించవు. టైం కూడా ఫోర్ థర్టీ అవుతుంది. ఇక ఈ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత బయట మొక్కలకి నీళ్ళు ఒక్కటి పోయాలి, ఆ పని ఒక్కటే పెండింగ్ ఉంది.
ఎంత చల్లగా ఉన్నా, ఎంత వేడిగా ఉన్నా, వర్షం పడుతున్నా సరే రోజు రెండు పూటలు మాత్రం కొద్ది కొద్దిగా అయినా సరే నేను నీళ్లు పోస్తానండి. ఇప్పుడు నేలలో ఉన్న మొక్కలకైతే కనుక కింద అంటే భూమిలో తడి ఉంటుంది కాబట్టి అంతగా నీళ్ళు పోయాల్సిన అవసరం కూడా ఉండదు. కానీ కుండీల్లో ఉన్న మొక్కలకైతే కనుక కంపల్సరీగా రోజుకి రెండు పూట్ల నీళ్లు పోయాల్సిందేనండి. నేనైతే కనుక అదే పని చేస్తాను. రోజు మార్నింగ్ టైం అయితే కనుక మొక్కల్ని శుభ్రంగా తడిపేసేసి ఫుల్గా నీళ్లు పోసేస్తాను. ఈవినింగ్ టైం అయితే మాత్రం ఇలా కొద్దిగా మగ్గుతో తీసుకొని కొద్ది కొద్దిగా పోస్తూ ఉంటాను. మొక్కలు ఎంత ఫ్రెష్గా ఉండటానికి మెయిన్ రీజన్ వచ్చి ఇదేనండి. అసలు మట్టి అనేది నేను అసలు తడి ఆరనివ్వను. తర్వాత ఒక టబ్లో మట్టి తీసుకొని దాంట్లో కూరగాయల వేస్ట్ వేసేస్తాను. అంటే ఆ మట్టిలో కూరగాయల వేస్ట్ కలిపేసేసి అలా ఉంచేస్తాను. అదే కంపోస్ట్ అయిపోయిన తర్వాత ఆ మట్టి తీసుకొచ్చి ఈ కుండీల్లో కొద్ది కొద్దిగా వేస్తూ ఉంటాను. ఇలా టూ మంత్స్కి ఒకసారి లేదా ఒక ఫార్టీ డేస్కి ఒకసారి చేస్తూ ఉంటాను. ఇంకా మొక్కలు ఫ్రెష్గా ఉండటానికి ఇదేనండి మెయిన్ రీజన్ వచ్చేసి. ఇల్లు అయితే కనుక శుభ్రంగా సర్దేసుకున్నా కదా, ఇక ఇప్పుడైతే కనుక కొద్దిగా రెస్ట్ తీసుకుందాము అనుకునే టైం అయింది. అలానే పిల్లలు వచ్చే టైం కూడా అయిపోయింది. వీళ్ళు వచ్చేలోపు నిన్న చేసుకున్న ఈ రెండు పనులు మీతో షేర్ చేసుకుంటాను. అదేంటి అంటే చికెన్ పచ్చడి అండి. ఈ చికెన్ పచ్చడికి ఉప్పు, కారం, కొద్దిగా మసాలా పౌడరు, అలానే ఆచి గరం మసాలా ఒక చిన్న టేబుల్ స్పూన్ వేసేసి దీంట్లో కొద్దిగా నిమ్మరసం, ఆయిల్ మొత్తం వేసి కలిపేస్తున్నాను. మసాలా పౌడర్ అంటే దాల్చిన చెక్క, లవంగాలు, గసగసాలు, ధనియాలు, జీలకర్ర ఇవి మొత్తం లైట్గా ఫ్రై చేసేసి మిక్సీ పట్టేస్తే అదే మసాలా పౌడర్ అండి. ఆ పౌడర్ వేసాను. తర్వాత దీంట్లో అంటే చికెన్ని ముందుగానే తీసుకుని వచ్చి శుభ్రంగా కడిగేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కొద్దిగా నిమ్మరసం మొత్తం కలిపేసేసి ఒక ఐదారు గంటలు పక్కన పెట్టుకున్న తర్వాత దాన్ని తీసి నూనెలో చక్కగా గోల్డెన్ అండ్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకున్న ముక్కల్ని ఇప్పుడు నేను చూపించిన ఈ కారంలో మొత్తం ఒక్కసారి కలుపుకొని ఆయిల్ చాలకపోతే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి. అది కూడా శనగ నూనె అయితే కనుక పచ్చడి మంచి వాసన వచ్చి చాలా రుచిగా ఉంటుంది. నేనైతే కనుక ఒక హాఫ్ కేజీ పెట్టాను. ఇలా కలిపేసిన తర్వాత ఒక టూ డేస్ తర్వాత తీసి వాడుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇది కూడా నేను ఎందుకు పెట్టాను అంటే నేను ఊరు వెళ్తున్నా కదా, మా వారికి అంటే ఇంట్లోనే ఉంటారు, రేపు పండగనగా అక్కడికి వస్తారు కాబట్టి ఈ రెండు మూడు రోజుల్లో ఇది ఒకటి, అలానే ఒక రెండు మూడు ఫ్రైస్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే సరిపోతుంది అని చెప్పేసి ముందుగానే ఈ పచ్చడి అయితే కనుక పెట్టేశాను. ఇక నిన్న కరెక్ట్గా ఇదే టైంకి పిల్లలు స్కూల్ నుంచి వస్తారు అని చెప్పేసి ముందుగానే ఫ్రూట్స్ సలాడ్ కంప్లీట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మొన్న మీకు నేను వీడియోలో చూపించా కదా దానిమ్మకాయలు వలిచి పెట్టుకున్నాను అని చెప్పేసి, దీనికోసమే. ఇక ఇది కూడా అయిపోయింది కదా.
ఇంకా ఈరోజు అంటే నిన్నటి పనులు చూపించాను కదా, ఈరోజు అయితే కనుక పిల్లలు స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చారు. వాళ్ళ కోసం ముందుగానే నేను పాలు కలిపి ఇచ్చేస్తున్నాను. ఎప్పుడైనా సరే మార్నింగ్ రాగి జావ కానీ లేదా క్యారెట్ జ్యూస్ కానీ తాగితే కనుక ఇక ఈవినింగ్ వాళ్ళకి పాలు ఇవ్వరండి. ఈరోజు అయితే కనుక రెండూ లేవు, అందుకని జస్ట్ డ్రై ఫ్రూట్స్ మాత్రమే ఇచ్చాను. అందుకని స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ వీళ్ళకైతే కనుక పాలు కలిపి అంటే కొద్దిగా కాంప్లాన్ వేసి పాలు కలిపి ఇచ్చేస్తున్నాను. ఒక పక్క మా హస్బెండ్ కొద్దిగా టీ కూడా పెట్టేస్తున్నాను. ఇంతవరకు ఇచ్చాను అంటే కనుక హడావుడి లేకుండా తర్వాత పనులు అనేవి ఫ్రీగా చేయొచ్చు. ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారు కదా, వాళ్ళకి ఆకలేస్తుందని చెప్పేసి ముందుగానే పాలు మాత్రం కలిపి ఇచ్చేస్తున్నాను. కరెక్ట్గా ఇదే టైంకి నాకు అనిపించింది, అదేంటి అంటే నాకు కూడా ఒక కప్పు కాఫీ పెట్టిస్తే బాగుండు, లేదా ఈ టైంకి ఎవరన్నా స్నాక్స్ చేసి పెడితే బాగుండు అని అనిపించింది. మళ్ళీ వెంటనే నాలో నేనే సర్దుకున్న మాట ఏంటి అంటే, రెండు రోజులు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, అమ్మతో చేపించుకుందాంలే, అమ్మతో పెట్టించుకుందాంలే అని చెప్పి అనిపించింది. ఇక తర్వాత స్వీట్ కార్న్ని వాటర్లో వేసి ఉడకబెట్టడం కంటే కూడా ఇలా స్టీమ్ బాయిలింగ్ చేస్తే చాలా బాగుంటాయండి. వాటర్లో వేసిన దానికంటే కూడా. అది కూడా ఒక గిన్నెలో వాటర్ పెట్టి బాగా మరిగిన తర్వాత ఒక ఫిల్టర్ తీసుకొని దాంట్లో ఒలిచిన స్వీట్ కార్న్ని వేసేసి ఆ స్టీమ్ కనుక ఇలా పెట్టేస్తే బాగా కుక్ అయిపోతాయండి. వాటర్లో వేయకుండానే చక్కగా ఉడికిపోతాయి. అలా ఉడికిపోయిన వాటిని తీసేసి ఇప్పుడు పిల్లలకైతే కనుక ఇలా ప్రిపేర్ చేసి ఇస్తాను. అది కూడా ఎలానంటే, ఇవి స్టీమ్ మీద బాగా కుక్ అయినాయి కదా, వీటిని అయితే కనుక పక్కన పెట్టేస్తాను. అంటే ఇంకా లోపల గిన్నె లోపల స్టీమ్ ఉంటుంది కదా, దానికి కూడా బాగా ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు దీంట్లో కొద్దిగా నెయ్యి, ఉప్పు, కారం, కొద్దిగా గరం మసాలా అంటే ఆచి గరం మసాలా వేసేసి అవి మొత్తం వీటికి పట్టేటట్టుగా ఒక్కసారి కలుపుకొని కొద్దిగా నిమ్మరసం పిండాము అంటే కనుక చాలా టేస్టీగా ఉంటాయండి. ఆయిల్తో కాకుండా నెయ్యితో చేసి చూడండి, చాలా బాగుంటాయి. బయట మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఇలాంటి స్వీట్ కార్న్ కొంటూ ఉంటాం కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుందండి. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలైతే కనుక చాలా ఇష్టంగా తింటారు. ఇవైతే కనుక ఇంట్లో ముగ్గురికి సరిపోవు, అంటే స్వీట్ కార్న్ ఒకటే ఉంది. అలానే కొద్దిగా పచ్చిశనక్కాయలు ఉన్నాయి, వాటికి ముందుగానే ఉడకపెట్టేసి వాటిని కూడా ఇలానే ప్రిపేర్ చేస్తాను. సేమ్ ప్రాసెస్ అండి. ఇందాక నేను నెయ్యి, ఉప్పు, కారం, కొద్దిగా గరం మసాలా వేసా కదా, సేమ్ ఉడకపెట్టిన శనగ్గింజలకి అవన్నీ వేసేసి కొద్దిగా ఎక్స్ట్రాగా దీంట్లో ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర మాత్రమే వేశాను. అవి కూడా మొత్తం ఒక్కసారి కలిపైతే కనుక ఇచ్చేస్తున్నాను. నేను మామూలు కళాయిలో కాకుండా ఇలా మట్టి దాంట్లో వేస్తున్నా కదా, ఒకసారి మట్టి దాంట్లో ఇలాంటి రెసిపీస్ చేసి చూడండి, ఒక కొత్త టేస్ట్ అనేది యాడ్ అవుతుంది, చాలా బాగుంటుంది. కానీ వేడి వేడిగా తింటే ఈ రెండు చాలా బాగుంటాయి. పిల్లలకి ఒక్కసారి టేస్ట్ చూపించండి, వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇలాంటివి అడుగుతూ ఉంటారు. చాలా హెల్దీ కూడా.
ఇక ఇప్పటి వరకు అయితే కనుక ఈ టైం వరకు అయితే కనుక మీకు చూపించాలి అనుకున్న పనులు మాత్రం కంప్లీట్ అయిపోయినాయి. మీ అందరికీ ఈ video నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు, చిన్న లైక్ చేయండి. అన్నట్టు ఈ వీడియోకి నేను ఫైవ్ హండ్రెడ్ లైక్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లాస్ట్ వీడియోకి నేను ఫైవ్ హండ్రెడ్ లైక్స్ని అడిగాను కదా, అందరూ చక్కగా ఫైవ్ హండ్రెడ్ లైక్స్ని అయితే కనుక అంటే ఆ టార్గెట్ని ఫినిష్ చేశారు. ఈ వీడియోస్ కూడా అలాంటి లైక్స్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ video ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది అంటే కనుక మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ తప్పకుండా షేర్ చేయండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ ఫ్రైడే కలుద్దాం. అప్పటి వరకు thank you.